Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ millet dosa. రైస్ అసలు యూజ్ చేయకుండా చిరుధాన్యాలతో దోశలు వేసుకుందామండి. దోశల కోసం ముందుగా మిల్లెట్స్ నానబెట్టుకుందామండి. ఒక కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు రాగులు, హాఫ్ కప్పు సజ్జలు, హాఫ్ కప్పు జొన్నలు వేసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులు, కొంచెం మెంతులు వేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని ఏడెనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలు నానిన తర్వాత మిల్లెట్స్ని మళ్ళీ ఒకసారి కడుక్కొని గ్రైండర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి మెత్తగా నలిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దోశ పిండిని నైట్ అంతా పులియబెట్టుకోవాలి. దోశల పిండి చక్కగా పులిసిన తర్వాత మనకు కావాల్సినంత బౌల్లోకి తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్, దోశ కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ పోసుకొని దోశలు వేసుకోవడమేనండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకొని దోశ వేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దోశ రెండు వైపులా బాగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, healthy and tasty crispy millet dosa ready. పల్లీ చట్నీ, ఆనియన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే దోశలు సూపర్ టేస్టీగా ఉంటాయండి. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.